మరికొంతసేపట్లో టాస్క్ మొదలవనుండగా దానికి ముందే హౌస్లో పనులన్నీ పూర్తి చేసుకుంటూ ఉన్నారు. ఇక అర్జున్ కెప్టెన్ కావడంతో ప్రతి ఒక్కరితో పనులు చేపిస్తూ ఉన్నాడు. ప్రియాంక శోభా శెట్టి పైన కాస్త కోపంగా ఉంది. తను అలా రెడీ అవుతూనే కూర్చుంది తప్ప కిచెన్లోకి వచ్చి హెల్ప్ చేయడం లేదు. అర్జున్ ఎంత పిలుస్తున్నప్పటికీ లోపలికి మాత్రం వచ్చి కిచెన్లో పని చేయడం లేదు. నేను ముద్దుగా అందరికీ కనిపించాలి కదా, కాస్త రెడీ అవుతున్నా ఆగు అర్జున్ అంటూ తన క్యూట్ మాటలతో అయితే అర్జున్ని ఆపేలా చేస్తూ ఉంది. మరొక వైపు కిచెన్లో ప్రియాంక, రతిక, సందీప్, పల్లవి ప్రశాంత్ వీరందరూ అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. పల్లవి ప్రశాంత్ అంట్లు తోమి క్లియర్గా తన చేతుల్ని వాష్ చేసుకుంటున్నాడు. రతిక పల్లవి ప్రశాంత్ అక్కడ మాట్లాడడానికి ట్రై చేస్తున్నప్పటికీ ప్రశాంత్ పూర్తిగా తనని ఇగ్నోర్ చేస్తూ ఉన్నాడు. కాఫీ ఇచ్చినప్పటికీ కూడా లేదు నేను తర్వాత తాగుతా అంటూ పక్కన పెట్టామని చెప్పాడు. ఇక రతిక అయితే హౌస్లో ఉన్న కిచెన్లకు సంబంధించిన పనులన్నీ చేస్తూ ఉండగా ప్రియాంక సైతం పనులన్నీ పూర్తి చేస్తూ శోభాకి ఇప్పుడు ఏమైనా అన్నామనుకో తను ఫీల్ అయిపోతుంది, మనం చెప్పిన పాయింట్ తనకి అర్థం కాదు, గొడవలు ఎందుకు, నా పని నేను చేసుకుంటా అంటూ సందీప్తో చెప్తూ ప్రియాంక అయితే శోభా కోసం కంప్లైంట్స్ ఇస్తూ ఉంటుంది. మరొక వైపు శోభా శెట్టి అయితే రతిక కోసం మాట్లాడుతుంది. తను చాలా త్వరగా వెళ్ళిపోయింది, తనని తను ప్రూవ్ చేసుకోకుండా, అందుకే మళ్ళీ వచ్చి ఇలాంటి ఛాన్స్ అందరికీ దొరకదు, రతికకి దొరికింది, అయినా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఇక్కడ విన్నర్ అవుతారని ఏమీ లేదు కదా, కొంతమంది విన్నర్ అయితే మరికొంతమంది పేరును సంపాదించుకుంటారు, మనము అదే చేయాలి. అశ్వినితో శోభ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అశ్విని కూడా శోభకి దగ్గర అవడానికి తనతో చిట్ చాట్ పెడుతూ కనిపిస్తుంది.